ఆ యువకుడిది సామాన్య రైతు కుటుంబం. తల్లిదండ్రులు వ్యవసాయంతో పాటు చిన్న కిరాణా దుకాణం నిర్వహిస్తున్నారు. ఆ కష్టాలు చూసి ప్రభుత్వ ఉద్యోగమే లక్ష్యంగా శ్రమించాడా యువకుడు. కోచింగ్ లేకుండానే గ్రూప్ టూ, త్రీ, ఫోర్ ఫలితాల్లో ఉత్తమ ప్రతిభ చూపడమే కాక ఇటీవల విడుదలైన గ్రూప్ వన్లో సత్తా చాటాడు. భవిష్యత్తులో ఉన్నత స్థాయికి చేరుకోవడమే లక్ష్యమంటున్న సాయికృష్ణపై కథనం.
చిన్నతనం నుంచి తల్లిదండ్రుల కష్టాలు చూసిన ఈ యువకుడు రెండు వేల ఇరవైలో బీటెక్ పూర్తి చేసి సాఫ్ట్వేర్ ఉద్యోగం సాధించాడు. ఎలాగైనా ప్రభుత్వ కొలువు సాధించాలనే సంకల్పంతో టెక్ జాబుకు రాజీనామా చేసి పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యాడు. గ్రూప్ వన్ ఫలితాల్లో నాలుగు వందల అరవై ఆరు మార్కులు, గ్రూప్ టూలో పదకొండవ ర్యాంక్, గ్రూప్ త్రీలో ఇరవై తొమ్మిదవ ర్యాంక్, గ్రూప్ ఫోర్లో ఇరవై ఆరవ ర్యాంకు సాధించి ఔరా అనిపిస్తున్నాడు. ఈ యువకుడి పేరు సాయికృష్ణారెడ్డి. యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరుకు చెందిన మోహన్ రెడ్డి, స్వరాజ్యం దంపతుల కుమారుడు. చిన్నతనం నుంచి చదువులో చురుగ్గా ఉండటంతో తల్లిదండ్రులు ప్రోత్సహించారు. ఉన్నత చదువులు పూర్తి చేసుకుని ప్రభుత్వ ఉద్యోగాలకు సొంతంగానే సాధన చేశాడు. ఇటీవల ప్రభుత్వం విడుదల చేసిన ఫలితాల్లో మూడు కొలువులు సాధించి శభాష్ అనిపించుకున్నాడు. హైదరాబాద్ అనురాగ్ యూనివర్సిటీలో బీటెక్ పూర్తి చేసి క్యాంపస్ ఇంటర్వ్యూలో నెలకు నాలుగు లక్షల జీతంతో కొలువు సాధించాడు యువకుడు. అంతటితో ఆగకుండా ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనే ఉద్దేశంతో టెక్కి రాజీనామా చేసి రెండు వేల ఇరవై ఒకటి నుంచి పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యాడు. గ్రూప్ ఫోర్లో జిల్లా టాపర్గా నిలిచి రెవెన్యూ విభాగంలో జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాడు.
మా తండ్రి గారు వ్యవసాయం చేస్తూనే కిరాణా షాప్ నడిపిస్తు నడిపిస్తున్నారు. మా స్కూలింగ్ అంతా మోత్కూరు పట్టణంలోనే జరిగింది. ఇంటర్మీడియట్ నారాయణ జూనియర్ కాలేజ్ కొత్తపేటలో, ఇంజనీరింగ్ అనురాగ్ యూనివర్సిటీ నుండి ఈసీఈలో ట్వంటీ ట్వంటీలో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశాను. క్యాంపస్ ప్లేస్మెంట్లో జాబ్ వచ్చినా, సాఫ్ట్వేర్ జాబ్ వచ్చినా అది వదిలేసి గవర్నమెంట్ ఉద్యోగం సాధించాలనే పట్టుదలతో ట్వంటీ ట్వంటీ వన్ నుండి ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు నాలుగు సంవత్సరాలు కంటిన్యూస్గా ప్రిపరేషన్లోనే ఉన్నాను. ట్వంటీ ట్వంటీ టూలో గ్రూప్ టూ నోటిఫికేషన్ వచ్చింది. ట్వంటీ ట్వంటీ ఫోర్లో డిసెంబర్లో ఎగ్జామ్ జరిగింది. ఇప్పుడు ప్రకటించిన ఫలితాల్లో గ్రూ లెవెన్త్ ర్యాంక్ సాధించాను. ట్వంటీ ట్వంటీ టూలోనే గ్రూప్ త్రీ నోటిఫికేషన్ కూడా వచ్చింది. అది నవంబర్లో ట్వంటీ ట్వంటీ ఫోర్ నవంబర్లో ఎగ్జామ్ జరిగింది. దాంట్లో state wide twenty ninth rank సాధించాను. అంత ముందుకు జరిగిన గ్రూప్ ఫోర్లో కూడా స్టేట్ ట్వంటీ ర్యాంక్ సాధించి జిల్లా ఫస్ట్ ర్యాంక్ సాధించి ప్రస్తుతం యాదాద్రి కలెక్టరేట్లో రెవెన్యూ జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను.
ఆర్థిక ఇబ్బందులతో సొంతంగానే పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యాడు యువకుడు. ప్రణాళికాబద్ధంగా చదివి ఎప్పటికప్పుడు సబ్జెక్టులపై పట్టు సాధిస్తే విజయం సొంతమవుతుందన్నాడు. అలాగే క్రమం తప్పకుండా టెస్ట్ సిరీస్లు రాయడం వలన ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడంలో ఎంతో ప్రయోజనం ఉంటుందని చెబుతున్నాడు సాయికృష్ణ.
నేను group one, two, three, four నాలుగు ఎగ్జామ్స్ రాశానండి. గ్రూప్ వన్లో తొమ్మిది వందల మార్కులకు గాను ఫోర్ ఫార్టీ సిక్స్ వస్తున్నాయి. అది ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. గ్రూప్ టూలో స్టేట్ వైడ్గా లెవెన్త్ ర్యాంక్ సాధించాను. గ్రూప్ త్రీలో స్టేట్ ట్వంటీ నైన్త్ ర్యాంక్ సాధించాను.
గ్రూప్ ఫోర్లో స్టేట్ ట్వంటీ ర్యాంక్, యాదాద్రి జిల్లా ఫస్ట్ ర్యాంక్ సాధించాను. మూడు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించినట్టు చెప్పొచ్చు. ఫస్ట్ ఎలాంటి కోచింగ్ అయితే నేను తీసుకోలేదు, డైరెక్ట్గా స్టాండర్డ్ బుక్స్ తీసుకొని ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ట్వంటీ ట్వంటీ వన్లో ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన రోజు నుండి ట్వంటీ ట్వంటీ ఫోర్ లాస్ట్ వరకు ఒకటే టైం టేబుల్, రోజు దాదాపుగా ఒక పది గంటలు చదివాను. స్టాండర్డ్ బుక్స్ ప్రిపేర్ అవ్వడము, యూట్యూబ్లో ఆన్లైన్లో కంటెంట్ ఏదైనా దొరకంది ఉంటే దాన్ని వెతకడం, ఎప్పటికప్పుడు నోట్స్ అప్డేట్ చేసుకోవడం, టెస్ట్ సిరీస్లు బాగా ప్రాక్టీస్ చేయడం, దాదాపు ఒక వంద పైన రాసి ఉంటాను నేను టెస్ట్ సిరీస్లు. ఏ సబ్జెక్ట్లో వెనుకబడి ఉన్నానో చూసుకోవడం, దాన్ని రెక్టిఫై చేసుకోవడం, నా తప్పుల మిస్టేక్స్ని తెలుసుకుంటూ ముందుకు వెళ్ళాను.
ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడంలో తన కృషితో పాటు తల్లిదండ్రుల ప్రోత్సాహం ఎంతో ఉందని, వారి వల్లే ఇంతటి విజయం సాధ్యమైందని చెబుతున్నాడు సాయికృష్ణ. చుట్టుపక్కల వారు, బంధువుల నుంచి ఎన్నో అవమానాలు ఎదురైనా ఎక్కడా డీలా పడకుండా మనోధైర్యంతో తిరిగి ముందుకెళ్లి ఉత్తమ ఫలితాలు సాధించానని వివరించాడు.
ఏదైనా లక్ష్యాన్ని నిర్దేశించుకున్నప్పుడు చివరి వరకు పోరాడాలి. ఏదైనా మధ్యలో వదిలేస్తే ఫలితం రాదు. కన్సిస్టెంట్ ఎఫర్ట్ అనేది ఇంపార్టెంట్ అండి. లేకపోతే నోటిఫికేషన్ వచ్చినప్పుడే చదువుదాము అనేది కాకుండా ఫస్ట్ డే ఎలా చదివామో లాస్ట్ డే రేపు ఎగ్జామ్ అన్నంత వరకు అదే కాన్సన్ట్రేషన్, అదే కన్సిస్టెన్సీతో చదివితే ఉత్తమ ఫలితాలు సాధించవచ్చు. ఈరోజు ఇంత పెద్ద విజయాన్ని సాధించానంటే దాని వెనుక మా కుటుంబం మొత్తం కృషి ఉంది. నేను ఒక్కరిని ప్రిపేర్ కాలేదు, మా కుటుంబ కుటుంబం మొత్తం ప్రిపరేషన్లో ఉన్నట్టే అర్థం. వాళ్ళకే స్పెషల్ thanks చెప్పాలి. మన చుట్టుపక్కల వాళ్ళ నుండి ఎన్నో అవహేళన మాటలు అన్నీ ఎదురైన ఎదురైనాయి నాకు. ఎందుకు ఉన్న జాబ్ పోగొట్టుకొని లేని దానికోసం ఎందుకు ట్రై చేయడం, అది రాదు, ఇట్లా అవహేళనగా మాట్లాడారు. లక్ష్యం సాధించాలి, గవర్నమెంట్ జాబ్ సాధించాలి, గ్రూప్ టూలో ఉత్తమ ఫలితం కల్పించాలని చివరి వరకు కష్టపడ్డాను. ఈ రోజు ఫలితం మంచిగా వచ్చింది, సంతోషంగా ఉన్నాను ఆ ఫలితం పట్ల.
కుమారుడి విజయాలతో తమ కష్టానికి ఫలితం దక్కిందంటున్నారు సాయికృష్ణ తల్లిదండ్రులు. విమర్శలు చేసిన వారే ఇప్పుడు మెచ్చుకోవడం సంతోషంగా ఉందని చెబుతున్నారు. రాబోయే రోజుల్లో తమ కుమారుడిని డిప్యూటీ కలెక్టర్ హోదాలో చూస్తామని ధీమా వ్యక్తం చేశారు. సోదరుడి స్ఫూర్తితోనే తాను కూడా సొంతంగా సన్నద్ధమై ప్రభుత్వ కొలువు సాధించానని చెబుతుంది సాయి సుప్రియ.
కిరాణా షాప్ పెట్టుకొని మేము భార్యాభర్తలం ఇద్దరం, పిల్లల వాళ్ళు మేము చదివించినాం, వాళ్ళు చదివిరు. చదివినందుకు వాళ్ళిద్దరు గవర్నమెంట్ ఉద్యోగాలు సాధించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మేము చేసిన కష్టానికి ఫలితం దక్కిందని మేము మా కుటుంబ సభ్యులు అందరం సంతోషంగా ఉన్నాం. మా కొడుకు కూడా ఇంకా డిప్యూటీ కలెక్టర్ కొట్టాలని మేము కోరుతున్నాము.
ఈ పోటీ ప్రపంచంలో ఎన్ని అవాంతరాలు ఎదురైనా లక్ష్యం చేరే వరకు సాధన చేస్తూ ఉండాలి. కృషి పట్టుదలతో చదివితే భవిష్యత్తులో తప్పక ఉన్నత స్థాయికి వెళ్లొచ్చని చెబుతున్నాడు సాయికృష్ణ.
ఇది మొత్తంగా కూడా రానున్న రోజుల్లో డిప్యూటీ కలెక్టర్ కావడమే తన లక్ష్యమని చెప్పి సాయికృష్ణారెడ్డి చెప్తున్నాడు. కెమెరామెన్ జనార్దన్తో ఈశ్వర్, ETV న్యూస్, మోత్కూరు.